వైసీపీ నేత విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి ఫైర్ అయ్యారు బస్వతారకల కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మీడియా పైన విజయసాయిరెడ్డి మాట్లాడడం మంచి పద్ధతి కాదన్నారు మధ్యంతర ఎన్నికలు అంటూ పగటి కళలు కనటం మానుకోవాలని సింగారెడ్డి కోరారు విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ వైసీపీ పార్టీ ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో అతిపెద్ద పార్టీగా వైఎస్ఆర్ పార్టీ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా ఒక్కసారి అని చెప్పేసి ప్రజలను మోసం చేసి నూట యాభై సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాలు అటోబర్లో అధికార మతంతో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసులందరినీ బ్లాక్మెయిల్ చేసి కింది స్థాయి ఉద్యోగులను కూడా బ్లాక్మెయిల్ చేసి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలామతం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ గురించి అందులో మరి ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇష్టాసాగిన వాడు వీడు ఎవడు వాడు సభ్య సభ్యత లేకుండా గౌరవం లేకుండా ఒక వీధి రౌడీ మాదిరిగా ప్రజలు కానీ మీడియా ప్రతినిధులు కానీ ఎలక్ట్రానిక్ ప్రతినిధులు కానీ ఆ సమస్య యొక్క ఎండీలు కానీ మేనేజింగ్ డైరెక్టర్లు కానీ నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు అధికారం విషయంలో లేదు అధికారం ఉందనుకొని మీ ఇష్టం వచ్చే మాట్లాడతాను ఈరోజు ఎస్టీ మహిళ వాళ్ళ భర్త మధుసూదన్ గారు విజయసాగరెడ్డి మీద కొన్ని ఆరోపణలు చేశారు ఆయనను వదిలేసి ఆయన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఈరోజు మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద మీ ఇష్టం వచ్చినట్లు మాట్లా అదే విధంగా అడిగిన ప్రశ్నలకు ఎవరైతే ఆ ఎస్టి మహిళ భర్త మధుసూదన్ అడిగిన ప్రశ్నలకు విజయసాయి రెడ్డి కనీసం జవాబు చెప్పకుండా ఎదురుదాడి చేస్తా ఉన్నా గత ఐదు వీళ్ళు అంటే విజయ్ రెడ్డి కో మీ సాక్షి ఛానల్ మీ సాక్షి పేపర్ కానీ మీ సోషల్ మీడియా ఏ విధంగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గురించి పవన్ కళ్యాణ్ గురించి ఏ విధంగా మాట్లాడారు మీరు అంటే అధికారం ఉంది సోషల్ మీడియా మా చేతిలో ఉంది నీ ఇష్టం వచ్చే మాట్లాడినవే ఏం ఆ రోజునికి ఆత్మాభిమానం ఆమె రాలేదా మనం ఒక ఫ్యామిలీని తిరుతాడమే గత నాలుగు నాలుగు పర్యావరణ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మనం దూషిస్తాడమే అతనే కదా అది ఫ్యామిలీని కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను కూడా ఏం ఆ రోజునికి రాలేదా ఆత్మాభిమానం నీకు బెల్లాల లేదా నీకు కూతుళ్ళు లేదా మీరు ఐదు సంవత్సరాలు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈరోజు ప్రెస్టేషన్లోకి పోయి పత్రిక రంగాన్ని మీడియా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానమే ఇదే అని సంస్కారంలో మేము అడుగుతాం ఇదే అని రాజ్యసభ సమే అడుగుతా ఉన్నాం అదేవిధంగా ఒక ప్రైవేట్ హోటల్ ప్రెస్ మీట్ పెట్టాం మీడియా ప్రతి రమ్మన్నాం పాప అందరూ వచ్చిన ఏం చెప్తాడో ఏం చెప్తాడని అసలు విషయాన్ని పక్కన పెట్టేశాడు ఒక మహిళతో ఉన్న సంబంధాన్ని పక్కన పెట్టేసి అవాములు జవాబులు పెడతా ఉన్నాం అదేవిధంగా మీడియా ప్రతినిధులు అవమానంగా అంటే వాళ్ళ పనిచేసే పని మనుషుల కన్నా హీనంగా మీడియా ప్రతినిధులు మాట్లాడతాను అంటే నీకు ఎవరించిన నీ అధికారం ఎక్కడికి నీకు అధికారం అని అడుగుతాను విజయసాగరడ్ గారు నీవు ఆత్మసాక్షిగా నీ వైజాగ్ లో నీ ఆత్మసాక్షిగా నీ వైజాగ్ లో ఒక అమ్మాయి పెడితే విల్లాగా ఉన్నాం కోటి అరవై లక్షలు పెట్టి విల్లాగా ఉన్నాం ఎవరి అబ్బాయి ఎవరు దానితో బయట అడుగుతాం ఎందుకు ఆ విషయం అంటే నీకు ఒక నీవు కొన్నావు నీ సొంత డబ్బులు వెచ్చించి కొన్నావు ఒకవేళ ఎవరు అమ్మాయిని మేము పడతావా అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు నువ్వు విదేశాలు చాలా ఊళ్ళు వెళ్ళావు చాలా దూరం విదేశాలు వెళ్ళావు ఎంతమంది అమ్మాయిలు విచ్చుకుపోయినాయా వాళ్ళ పేరు చెప్తావా నీ దగ్గర ఉన్నాయా ఎవరెవరు పిచ్చుకుపోయిన నిర్భయంగా బయట చెప్పు నేను పలానా అమ్మాయిలు విచ్చిపోయినా పలా నవరితో తిరిగిన అని చెప్పు తప్పేముంది అది చెప్పడం మా మీద పత్రికా రంగం మీద నవాబులు జవాబులు నీ మీద కేసులు పెడతా పరువు నష్టం దాకా వేస్తా అన్నారు వైజాగ్లో ఏ మహిళలు ఉన్నావో పెట్టుకొని డిఎన్ఏ సిద్ధమాను నీకు ధైర్యం అంటే నువ్వు తప్పు చేయడం అంటే డిఎన్ఏ సిద్ధపడం తెలిసిపోతుంది కదా ఎందుకు ఈ ఇబ్బంది అంతా నిజావిజాలు బహిర్గతం చేయి ఒక రాజ్యసభ సభ్యునిగా ఒక ఫ్లోర్లీడర్గా ఉన్న ఒక పార్టీకి నిజా విజయాలు బయటకు చెప్పండి మేము అడుగుతా ఉన్నాం తప్పేమంది నువ్వు తప్పు చేయకపోతే లోపలిగా బయటికి రా నిజాయితీగా బయటికి రాని అడుగుతా ఉన్నావు డిఎన్ఏ పరీక్ష చేయించుకో అమ్మాయి చేయి నువ్వు చేయించుకో తప్పేమంది ఆ పని చేయడం లే అదేవిధంగా వాళ్ళ పార్టీలు ఒక్కొక్కరు మాట్లాడతారు ఈరోజు ఒక ఆయన మర్చిపో మాట్లాడతారు సీఎంఓ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సీఎం పట్టించుకోలే మంత్రులు పట్టించుకోలే ఎమ్మెల్యేలు పట్టించుకోలే కార్యకర్తలు పట్టించుకోలే నీలో లొసుకులు ఎక్కువ ఉన్నాయో మాకు తెలీదు ఎవరంతా సంపాదించాలో తెలీదు ఎవరి వాటర్ ఎవరికి ఉన్నాయో తెలీదు ఎవరు ఎవరు ఎవరికి ఇచ్చుకోవాలో తెలీదు మీ పార్టీలో లొసుకులుండి ఈరోజు బండారం అంతా బయటపడతామని బయటకు వస్తారు ఒక్కోరు ఎన్ని రోజులు పడుతుందో ఎన్ని దశాబ్దాలు పడుతుందో అర్థం కాదని చెప్పి ఒక ఎమ్మెల్యే మాజీ మంత్రి మాట్లాడతా అంటే ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కార్యకర్తలు పట్టించుకోలేదు మంత్రులు పట్టించుకోలేదు ఎమ్మెల్యేలు పట్టించుకోలేదు అందుకే ఈరోజు పార్టీ పదకొండు స్థానాలు పడిపోయింది చెప్పి ఆయన ఒక మాజీ మంత్రి మాట్లాడతారు అంటే మీ పార్టీలో నొసుగులు నీవు రాజ్యసభ సభ్యుడిగా ఏ భారతీయ జనతా పార్టీకి అమ్ముడుపోయేదాన్ని నేను సిద్ధమైన ఆ యొక్క నసుగులు తెలుసుకొని ఈరోజు మీ పార్టీ వాళ్ళు మీలో ఉన్న వాళ్ళే ఈ మీ బండారంలో బయటపెడతాను దాన్ని తట్టుకోలేక నీవు ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన మిత్రపక్షాలు భారతీయ జనతా పార్టీ మీద అభండాలు చెప్తా ఉన్నాం ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి అది కూడా మీ పార్టీ వాళ్ళే చెప్తారు మీ వైసీపీ పార్టీ వాళ్ళే మేమే చెప్తా కాబట్టి మీలో మీలో దుసుగులతో మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్తా ఉన్నా అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు నెల్లిలో పోటీ చేసినాం ఎంపీగా ఏమైందో మీకే తెలుసు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఈరోజు మాట్లాడతా ఉన్నాం మధ్యంతర ఎన్నికలు వస్తాయంటా చంద్రబాబు ప్రభుత్వం కూలిపోతుందట వీని పదకొండు స్థానాలు వీడు చెప్తాడ ఈ లఫ్టో ఈ మాట్లాడతాను ఝోకర్ అనాలా లఫ్ అనాలా వీడు ఎంపీలోనే మేము అడుగుతాం పదమూడు స్థానాలు ఉన్నాయి నీకు అది ఏదో క్రికెట్ మాదిరిగా పదమూడు స్థానాలు ఇచ్చారు రాష్ట్రపతి నీవు కూడా ఈరోజు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో వైసీపీ పార్టీ గాలిలో వచ్చిన పార్టీ అడగా ఉందా గతంలో ఎన్నో రాజకీయ పార్టీలు చూసినాం గాలిలో వచ్చిన పార్టీలు గాలిలో కలిసినాయి మళ్ళీ రాలే పార్టీలు దానికి కూడా ఉండకపోయాయి ఈరోజు మీ నాయకులు ఎడ తిరుగుతాడా అసెంబ్లీకి రానంటారు ప్రతిపక్ష హోదా కావాలంటాడు పదకొండు స్థానానికి రాన ప్రతిపక్ష హోదా ఉందా గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ లేదు కానీ వాళ్ళకు ప్రతిపక్ష ఇవ్వలేదు ఈరోజు ఎందుకు ఇచ్చినారంటే వాళ్ళ సంఖ్యాబలం పెరిగింది కాబట్టి ఇచ్చినారు నీకు సంఖ్యాబలం అనేది పదకొండు మంది కనీసం ఐదు నిమిషాలు కూర్చోలేకుండా అసెంబ్లీలో స్పీకర్ ఎన్నికలు రాలేకపోయినా నువ్వు ప్రమాణ స్వీకారం చేసినా కనీసం ఐదు నిమిషాలు కూర్చోలే నీ తోటి సభ్యులే కదా శాసనసభ్యులే కదా అందరూ కూడా తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు భారతీయ జనతా పార్టీ కావచ్చు వైసీపీ పార్టీ కావచ్చు అందరూ ఎమ్మెల్యే లేదా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసేది ఉండాలి కదా లేదు నీకు మీరేం రాష్ట్రంలో నువ్వు తిరుగుతా యుద్ధం శ్రద్ధ బద్దమే అన్ని రాష్ట్ర పదమూడు స్థానాలు వచ్చాయి కాబట్టి రాబోయే కాలంలో మీ పార్టీ కాదు మేము ఉండవు ఎక్కడికో పారిపోతావు కాబట్టి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేర్చి ప్రజల వద్దకే పాలన ఈరోజు మాకు పందాలు సెక్యూరిటీ పెట్టుకోలే ఓపెన్గా పొందడం ఎక్కడికి పోయినా ఓపెన్గా పోతాం ప్రజల మందికే పోతాడు ప్రజలు కనపడితే దిగి మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి మేముగా పది కాలాలు కూడా తప్పకుండా ఉంటాం ఎందుకంటే ప్రజలు నమ్మకం వచ్చింది చెప్పిన మాట మొదటి ఒకటో తేదీనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం ఎక్కడా జరగలేదు అది మొదటి రోజే ఉదయం ఆరు గంటలకే తొంభై తొమ్మిది తొంభై నాలుగు పర్సెంట్ ఇంటింటికి వెళ్ళి కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇది ఎన్టీ రామారావు పెట్టు పెట్టి పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ మరి ముఖ్యంగా మహిళలు రైతాంగం పెట్టిన పార్టీ కాబట్టి ఈ పార్టీ ఈరోజు నువ్వు చేసే అరాచకాలు భయపడి ప్రజలు నిశ్శబ్ద గొప్పనం చునాభ సృష్టించి తెలుగుదేశం పార్టీ తీసుకురావాలి కాబట్టి విజయసాయి రెడ్డి గారు ఈ మధ్యంతర ఎన్నికలు రాబోయే మా పార్టీనే నువ్వు ఐదేళ్ళు నేను ఈ కార్యకర్తలు కనీసం పది రూపాయలు సహాయం చేయలేదు వచ్చిన సొమ్మంతా దోచుకున్నారు ఇప్పుడు పంచుకునే దాని తేడాలు వచ్చి ఒకరి మీద ఒకరు అవాహ విచారణ మీరు మీరు పడి రాష్ట్ర ప్రజలను ఎందుకు పట్టిస్తారు ఈ ప్రభుత్వాన్ని మంచి పరిపాలన ముందుకు సాగుతాను దయచేసి మీ అందరికీ జైలు జీవితం తప్పదు జైలు జీవితం తప్పదు జైలు జీవితం తప్పదు